హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఇక ఈరోజైతే కొన్ని బీరకాయలు, ఆకుకూరలు ఉన్నాయండి. వాటిని ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాం. ఈరోజు నా ఫస్ట్ క్వశ్చన్ వచ్చి, నేను 5 రోజుల క్రితం ఒక హార్వెస్ట్ వీడియో పెట్టానండి. అందులో నేను ఎన్ని రకాల వెజిటేబుల్స్ హార్వెస్ట్ చేశానో ఈ క్వశ్చన్కి అయితే ఆన్సర్ చేయండి. ఇక ఈరోజు బీరకాయలు అయితే హార్వెస్ట్ చేద్దాం. చూడండి, చాలా పిందులు అయితే పడ్డాయండి. ఇది చిన్న బీరకాయ అండి. ఇవి చిన్న సైజు వస్తాయి నాటు బీరకాయలు. కింద ఒక పిండి ఉంది కదా, ఇదిగో ఇక్కడ ఒకటి ఉన్నాయి, ఇంకా పైన కూడా ఉన్నాయండి. ఇక ఇదైతే చిక్కుడు చెట్టు అండి, అల్లుకునేది. ఇంకా ఇప్పుడు కాయలు రావని ఆ చిక్కుడు చెట్టుని కట్ చేశాను, అందుకే ఎండిపోయింది ఆకులన్నీ. చూసారు కదా ఎన్ని బీరకాయ పిందులు అయితే ఉన్నాయో. ఇక్కడైతే ఇంకొక నేతి బీరకాయ ఉంది చూడండి. ఇదైతే హార్వెస్ట్కి రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుంటాను. ఇంకా మనకు కీరా దోసకాయలు కూడా స్టార్ట్ అయిపోయాయండి. చూడండి ఎన్ని పిందులు అయితే పడ్డాయో. ఇది మన మార్కెట్లో దొరికే కీరా కాదండి, దీని మీద చిన్న చిన్న ముళ్ళులాగా వస్తాయి. వీడియోలో మీకు కనిపిస్తుంది కదా. ఇది నేను వర్షాకాలంలో నాటినప్పుడు హార్వెస్ట్ కూడా చేశానండి. అదే సీడు మళ్ళీ నాటాను. ఇంకా పూత పిందె అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఒక బీరకాయ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, చూపిస్తాను చూడండి. మన దగ్గర 3 రకాల బీరకాయలు ఉన్నాయి కదండి. నేతి బీరకాయ కాకుండా ఇలాంటి బీరకాయలు అయితే 2 ఉన్నాయండి. ఒకటి చిన్న బీరకాయలు, ఇంకొకటి ఇంకొంచెం పెద్ద సైజు వస్తుందండి. ఇప్పుడు నా చేతిలో ఉంది కదా, అంత సైజు అయితే వస్తాయి. ఇంకా నేతి బీరకాయ కూడా ఒకటి ఉంది, దాన్ని కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంకా పొట్లకాయ పిందులు కూడా పడ్డాయండి, చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి పడింది, ఇంకా ఇక్కడ ఒకటి వచ్చిందండి. ఒకే క్రీపర్ అండి ఇది. ఇంకా నేతి బీరకాయలు అయితే చూడండి చాలా పిందులు పడ్డాయి, చూసారు కదా. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయండి, ఇదిగోండి ఇక్కడ కూడా. ఇప్పుడైతే మీకు ఒక క్రీపర్ చూపిస్తానండి. ఇదైతే నేను అస్సలు నాటలేదు, చూసారు కదా. ఇదేంటనుకుంటున్నారు? బుడం దోసకాయ అండి. ఇవైతే నేను నాటలేదు, పడిమల్చింది. మరి పక్షులు వేసాయో ఏంటో కానీ పడిమల్చిందండి. ఇంకా దీన్నైతే సీడ్స్ కోసం వదిలేస్తున్నా, మన దగ్గర లేదు కాబట్టి. ఇంకా బ్లాక్ మిర్చి ఒకటి సీడ్స్ కోసం వదిలేశాను కదా మొక్క. చూడండి బ్లాక్ మిర్చి అన్నీ పండిపోతున్నాయి. ఆల్రెడీ ఈ సీడ్స్ మన దగ్గర ఉన్నాయి, ఇంకా ఎక్కువ సీడ్స్ కావాలని ఇలా ఒక మొక్క మొత్తం వదిలేశానండి. చూడండి ఎన్ని కాయలు అయితే ఉన్నాయో.
ఇంకా ఇక్కడ ఒకటి నేతి బీరకాయ ఉంది, దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాము. గ్రీన్ నేతి బీరకాయలు అయితే చాలా కాయలు వస్తున్నాయండి. ఇంకా ఇక్కడ చూసారా, పర్పుల్ లాంగ్ బీన్స్ అండి. ఈ సీడ్స్ మన దగ్గర చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా సీడ్స్ కోసం వదిలేద్దాం అనుకుంటే పట్టుకోగానే ఊడిపోయింది, ఇక అందుకని తీసేసాను. ఇంకా ఇది ఒకటి ఉంది చూడండి, అసలు ఎంత పొడుగైతే ఉందో. దీన్ని అయితే సీడ్స్ కోసం వదిలేస్తాను. ఈ పర్పుల్ లాంగ్ బీన్స్ సీడ్స్ కావాలంటే కొంచెం టైం పడుతుందండి. ఇంకా ఇక్కడ ఒక నేతి బీరకాయ ఉంది, దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. ఇప్పటికైతే 4 బీరకాయలు అయితే హార్వెస్ట్ చేస్తానండి. ఈరోజు మనకి కర్రీకి సరిపోయే బీరకాయలు అయితే వచ్చేసాయి. ఇంకా కొన్ని లాంగ్ బీన్స్ అయితే ఉన్నాయండి, వీటిని కూడా హార్వెస్ట్ చేసుకున్నాము. ఇవైతే ప్రతి హార్వెస్ట్లో ఉంటాయండి, కనీసం ఒక 10 కాయలైనా వస్తూనే ఉంటాయి డైలీ హార్వెస్ట్కి. ఇంకా చాలామంది అయితే చీమ చింతకాయలు వీడియో పెట్టాను కదా, చూసి మా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి అన్నారండి. నాకు కూడా చాలా గుర్తొచ్చాయి మీరు అలా చెప్తుంటే. మేము చిన్నప్పుడు చింతకాయలు కోసుకోవడానికి కర్ర తీసుకొని వెళ్ళేవాళ్ళమండి. చాలా బోల్డ్ అయిన చింతకాయలు అయితే కోసుకునేవాళ్ళం. ఒక్కొక్కసారి అక్కడే కూర్చొని తినడం, లేకపోతే ఒక్కోసారి ఇంటికి తీసుకొచ్చి అందరం పంచుకోవటం అలా చేసేవాళ్ళము. ఇక లాంగ్ బీన్స్ అయితే చూడండి ఎన్ని వచ్చాయో. ఇంకా పాలకూర అండి, పాలకూర కూడా ఇప్పటికైతే 2 టైమ్స్ హార్వెస్ట్ చేశాను. ఇంకా చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. ఆకులు కూడా మంచిగా సైజ్ అయితే అయినాయి, పెద్ద పెద్ద ఆకులు అయితే అయినాయి. ఇక ఇదంతా హార్వెస్ట్ చేసుకుందామండి. ఇంకా ఈరోజు కూడా చీమ చింతకాయల హార్వెస్ట్ ఉందండి, చూపిస్తాను. హార్వెస్ట్ అంటే కొయ్యటం ఇవన్నీ చూపించాలంటే కుదరదండి, ఎందుకంటే అది పెద్ద చెట్టు, ఎక్కడున్నాయో ఎతికి ఎతికి కోయాలి. అక్కడ దాకా మన కెమెరా చూపించడానికి కుదరదు కదా, అందుకని హార్వెస్ట్ చేసి చూపిస్తాను. టెర్రస్ మీద ఉన్నాయి మాత్రం హార్వెస్ట్ చేస్తూ మీకు చూపిస్తానండి. మాకు రెంట్కున్న హౌస్లో కూడా ఇలాగే నేను టెర్రస్ గార్డెనింగ్ చేసేదాన్నండి. అక్కడ కూడా పక్కనే చీమ చింతకాయల చెట్టు ఉండేది, అది కూడా మా టెర్రస్ మీదకే ఉండేది. మేము ఎక్కడికి వెళ్తున్నా కానీ అక్కడికి ఈ చీమ చింతకాయల చెట్టు కూడా వస్తుంది. ఇంకా ఈరోజు అయితే మన పాలకూర అయితే హార్వెస్ట్ అయిపోయింది. నా వెనకే కనిపిస్తుంది కదండి, అదేనండి చీమ చింతకాయల చెట్టు, మన పక్కన ప్లేస్లోనే ఉన్నాయి. ఇక పాలకూర అయితే హార్వెస్ట్ అయిపోయింది, గిన్నె కూడా నిండిపోయింది చూసేయండి. ఇంకా ఇదిగోండి చీమ చింతకాయల చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక నేనైతే టెర్రస్ మీద ఉన్నాయి కోస్తున్నానండి.
చెట్టు నిండా పూత అయితే ఉందండి. ఇక్కడ డైలీ ఎవరో ఒకళ్ళు వచ్చి కోసుకెళ్తారండి. కొంతమంది చీమ చింతకాయలు కోసుకెళ్ళి అమ్ముకుంటారు. వాళ్ళైతే వచ్చి కోసుకెళ్తూ ఉంటారు. ఇంకా మేము పైన ఉన్నాయి మాత్రమే గడబెట్టి కోసి మీకు చూపిస్తున్నాను. ఇంకా నా చేతికి అందే మాత్రం మీకు కట్ చేస్తున్నానండి. ముళ్ళు చాలా చిన్న చిన్నగా ఉంటాయండి, భలే గుచ్చుకుపోతున్నాయి. చూసారా ఈ కాయ అయితే ఎంత బాగా పండిందో. ఈ చెట్టు కాయలు చాలా తీయగా అయితే ఉంటాయండి. ఇంకా మేము చిన్నప్పుడు ఇలా చీమ చింతకాయలు కోసుకొని మేము అలా కవర్లో ఏం తీసుకెళ్ళేవాళ్ళం కాదండి. ఇలా ఒకదానికే అన్నిటినీ ఇలా తగిలిచ్చేవాళ్ళము. చూసారా ఎంత బాగుందో, ఇలా పెట్టేసుకునేవాళ్ళము. ఈరోజైతే ఇన్ని చీమ చింతకాయలు అయితే హార్వెస్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇక ఇవైతే మధ్యాహ్నం పూట పిల్లలు హార్వెస్ట్ చేశారండి. చూసారా ఎంత బాగున్నాయో. ఇంకా ఈరోజు హార్వెస్ట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అసలు ఏమేమి వెజిటేబుల్స్ హార్వెస్ట్ చేశానో చూపిస్తాను. కొన్ని లాంగ్ బీన్స్ అయితే హార్వెస్ట్ చేశాను, బీరకాయలు, ఇంకా పాలకూర అండి. ఇవి చీమ చింతకాయలు, కనకాంబరాలు నా దగ్గర రెండే రెండు మొక్కలు ఉన్నాయండి. అవి రెండు కలర్స్, అవి కూడా హార్వెస్ట్ చేశాను. ఆ బ్లాక్గా కనిపిస్తున్నాయి కదండి, ఆ సీడ్స్ ఏమో చంద్రకాంతులు ఫ్లవర్ సీడ్స్ అండి. ఇక నా చిన్న హార్వెస్ట్ అయితే ఇదే ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు నా సెకండ్ క్వశ్చన్ వచ్చి, నేను నాటకుండానే పడిమల్చిందని ఒక క్రేపర్ని చూపించాను, అవి ఏం కాయలో రాయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.